హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళు మీ విషయంలో ఏమైనా నెక్స్ట్ యాక్షన్ ఏమైనా తీసుకుంటారా లేదా, రీయూనియన్ ఉందా లేదా అనేది చూద్దాం. సో మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నా, ఇప్పుడు మీరు సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, బ్లాకింగ్ చేసుకున్నా ఒకరికొకరు, సో బ్రేకప్ సిచ్యువేషన్ కానీ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కానీ, దూరం దూరంగా ఉన్న husband and wife, extra relations, unmarried, so lovers, so అందరూ చూడొచ్చు, సీక్రెట్ లవర్స్ అయినా కూడా చూడొచ్చు, ఓకేనా? సో అందరికీ వర్తిస్తుంది. మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ పర్సన్వి. సో ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీస్ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Me person హ్యాపీగా లేరు అండ్ మీ అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ మీకు ఇవ్వకుండా వేరే వాళ్ళని చేసుకోవడానికి రెడీ అవుతున్నా కూడా, సో అక్కడ వేరే పర్సన్ ఉన్నా కూడా, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వేరే వాళ్ళు చూయించినా కూడా అక్కడ వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదండి, వాళ్ళకి హ్యాపీ లేదు. లేదా మిమ్మల్ని కాదనుకొని మీకు కమిట్మెంట్ ఇవ్వకపోయినా సరే అక్కడ వాళ్ళు హ్యాపీగా లేరు. సో మ్యారీడ్ వాళ్ళైనా సరే మీకు దూరమై మీ పర్సన్ హ్యాపీగా లేరు. అండ్ అన్మ్యారీడ్ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్ మీకు దూరంగా ఉండి సాడ్ సాడ్ సాడ్గానే ఉన్నారు, హ్యాపీగా అయితే లేరు. సాడ్ ఆలోచనలు ఏంటి అంటే బాధగా ఉండడం, ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్. వాళ్ళకైతే మీ రిలేషన్లో ఉన్నప్పుడే బాగుంది అనిపిస్తుంది. సో మీరు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఏంటంటే మీకు మీ మధ్య కొంచెం సపరేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేయనివ్వండి లేదా మీరు చేయనివ్వండి, ఏదైనా మీ మధ్య గొడవలు, మీ మధ్య కమిట్మెంట్ ఇష్యూస్, మీ మధ్య ట్రస్ట్ ఇష్యూస్, మీ మధ్య గొడవలు, మీ మధ్య ఫ్యామిలీ, మీ మధ్య third party, whatever issues, ఇక్కడ మీ పర్సన్ మాత్రం మీ మీకు దూరంగా ఉండి మీ పర్సన్ హ్యాపీగా లేరు అండ్ సాడ్గా ఉన్నారు. అండ్ మీరు కాకుండా వాళ్ళ లైఫ్లో వాళ్ళ ఫ్యామిలీ కానీ, థర్డ్ పార్టీ కానీ, ఇంకా అదర్ రిలేషన్స్ కానీ ఎవరున్నా సరే వాళ్ళు అక్కడ హ్యా వాళ్ళతో కూడా హ్యాపీగా లేరు. వేరే ఆప్షన్స్ వాళ్ళకున్నా వాళ్ళ సాటిస్ఫాక్షన్ కాదు, వాళ్ళు హ్యాపీగా లేరు. అవకాశాలు ఉన్నా వాళ్ళు అటువైపు చూడట్లేదు. మీరు లేనందుకే ఇక్కడ వాళ్ళు హ్యా బాధకైతే పడుతున్నారు. అండ్ ఇంకోటి, మీ పర్సను మీరు కూడా చాలా డిప్రెషన్లో ఉన్నారు, మీరు కూడా చాలా బాధపడుతున్నారని వాళ్ళకి అర్థమవుతుందండి. ఒకటి మీ పర్సన్ మీరు పెట్టే స్టేటస్ చూడటం కానీ, మీరు వాళ్ళతో మాట్లాడే తీరు కానీ బట్టి మీరు కూడా ఇదే ఇదే సిచ్యువేషన్లో మీరు కూడా ఉన్నారని వాళ్ళకి అర్థమవుతుంది. మీ పర్సన్ సాడ్గా ఉన్నారు, మీరు కూడా సాడ్గానే ఉన్నారు అని వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు అనుకుంటున్నారు.
ఇంకోటి, మీ పర్సన్ మీ గురించి మీరు దూరమైనందుకు ఏడ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది ధైర్యంగా ఉంటారు, బట్ కొంతమంది మాత్రం ఎమోషనల్గా ఉంటారండి. సో ఎమోషనల్గా మరీ ఎమోషనల్గా ఉండలేదు, డెఫినెట్గా ఏడ్చే అవకాశాలు కూడా ఉంటాయి మీ పర్సన్స్ ఎవరైనా కానీ. సాడ్గా అయితే డెఫినెట్గా ఉన్నారు, మరీ ఓవర్ ఎమోషన్ అయితే ఏడ్చే టైప్ కూడా ఏడుస్తా అంటే ఏడ్చే బాధలో కూడా ఉన్నారు. సో మీ పర్సన్కి హ్యాపీనెస్ కావాలి, బట్ ఇప్పుడు హ్యాపీనెస్ లేదండి. ఆ హ్యాపీనెస్ కోసం మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో వాళ్ళకి అర్థమైంది మిమ్మల్ని కోల్పోయిన తర్వాత ఏం కోల్పోయామా అని. సో మీరు ఉన్నప్పుడు మీ వాల్యూ వాళ్ళకి అర్థం కాలేదు, అప్పుడు ఏం అర్థం కాలేదు. సో వేరే ఆప్షన్స్కి అట్రాక్ట్ అయ్యో, థర్డ్ పార్టీకి అట్రాక్ట్ అయ్యో, ఫ్యామిలీకి ఇన్వాల్వ్ ఇచ్చో, సారీ ఫ్యామిలీకి ప్రయారిటీ ఇచ్చో, what ever ఏదైనా సరే మీ మధ్య గొడవల వల్ల కానీ అప్పుడు ఆ కోపంలో మీ మధ్య మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, అవాయిడ్ చేయడం, మీకు దూరం అయిపోయారు. ఏదో సాధిద్దామని దూరం అయ్యారు. కానీ వాళ్ళు అక్కడ ఏం సాధించకపోగా వాళ్ళు హ్యాపీగా లేరు. వాళ్ళ లైఫ్లో ఒక హ్యాపీనెస్ని కోల్పోయారు, ఒక సపోర్ట్ని కోల్పోయారు, ఒక ప్రేమని కోల్పోయారు. ఒక సపోర్ట్ అండి, ఒక సపోర్ట్ని, ప్రేమని, ఒక రొమాన్స్ని, ఒక రొమాంటిక్ పర్సన్ని, రొమాంటిక్ పార్ట్నర్ని, హ్యాపీనెస్ని, వాళ్ళ హ్యాపీనెస్, వాళ్ళ రొమాంటిక్ పార్ట్నర్ మీరే. అండ్ ఇదంతా కూడా వాళ్ళు కోల్పోయారు. ఇప్పుడు మీకు దూరంగా ఉండి వాళ్ళు హ్యాపీగా లేరు, ఇదంతా కోల్పోయారు వాళ్ళు. రొమాంటిక్ పరంగా కానీ, రొమాన్స్ పరంగా కానీ, ఫిజికల్గా కనెక్ట్ అయితే రొమాన్స్ కానీ రొమాన్స్ని కోల్పోయారు. అండ్ ఒకవేళ ఈ కనెక్షన్ లేకుండా ఒకవేళ హ్యాపీనెస్ని కోల్పోయారు మీకు దూరంగా ఉండడం వల్ల, ఒక సపోర్ట్ని కోల్పోయారు. అంటే మీరు మనీ పరంగా హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా నార్మల్గా అయినా మాట్లాడొచ్చు వాళ్ళతో, ఒక కేరింగ్ ధైర్యంగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు, అది కూడా వాళ్ళు కోల్పోయారు. సో వా సపోర్ట్ కోసం చూడండి ఫిజికల్ కనెక్షన్. ఇక్కడ మీకు మీ పర్సన్కి డెఫినెట్గా ఫిజికల్ కనెక్షన్ ఉంటుంది. ఒకవేళ కనెక్షన్ లేకపోతే ఇదే స్టార్టింగ్లో మీరు ఉంటే కనుక ఇంకా మీ ప్రేమను చెప్పుకొని వాళ్ళ గురించి ఆ ఫీలింగ్స్ మాత్రం మీ మీద ఫిజికల్ ఫీలింగ్సే ఉన్నాయి, ఇష్టం ఉందండి మీ మీద. సో మీతో కనెక్ట్ అవ్వాలనే ఉద్దేశాలు వాళ్ళకు ఉన్నాయి, ఓకేనా. సో ఆల్రెడీ కనెక్ట్ అయ్యి ఉంటే కనుక మీ మీద ఆ ఫీలింగ్స్ మీరు మీరు కలిసి ఉన్నప్పుడు ఎలాగైతే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారో ఆ మూమెంట్ని గుర్తు చేసుకుంటున్నారు, మళ్ళీ అలా మీతో ఎంజాయ్గా గడపాలనుకుంటున్నారు. ఇక్కడ ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు, పెళ్లి చూపులైన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. అండ్ సెకండ్ మ్యారేజ్ కానీ, మీ పర్సన్కి మ్యారేజ్ అవ్వడం కానీ, లేదా మీకు మ్యారేజ్ స్టా మ్యారేజ్ పనులు స్టార్ట్ చేయడం కానీ, ఇలాంటివి ఏమో సమ్ సెలబ్రేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు, కాలేజ్ మేట్స్ కానీ, ఇట్లా ఎప్పటి నుంచో తెలుసు, ఇప్పుడు సడన్గా లవర్స్గా ఒక రిలేషన్లోకి వెళ్ళారు మీరు. ఒకే ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు కానీ, మీ పర్సను మీ గురించి వేరే వారిని కనుక్కోవటం కానీ ఆ విధంగా కూడా చేస్తా కూడా ఉండి ఉండొచ్చు. సో మీరు ఒకే ఆఫీస్లో ఉంటే కనుక, ఒకే దగ్గర ఇంటి దగ్గర ఉంటే కనుక ఆ రిలేటివ్స్ అయినా కానీ మీ పర్సన్ మిమ్మల్ని దూరం నుంచి చూస్తూ ఉన్నారు, అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు.
ఒకవేళ మీరు దూరంగా ఉన్నా మీ పర్సన్ మిమ్మల్ని ఊహించుకుంటూ ఉన్నారు. అండ్ మీ మీ పర్సన్ మీ సపోర్ట్నే కాదు, మీ ప్రేమను కూడా మిస్ అవుతున్నారు. అండ్ మీరు కూడా చాలా ఎమోషనల్ అయిపోతున్నారు. మీరు కూడా వాళ్ళ గురించి బాగా వెయిట్ చేస్తున్నారని వాళ్ళు అనుకుంటున్నారండి. సో మీరు ఎంతవరకు వెయిట్ చేస్తున్నారో తెలీదు, మీరు మాత్రం చాలా వాళ్ళ గురించి చాలా వెయిట్ చేస్తున్నారు అని వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఈ సపరేషన్లో నా పర్సన్ నా కోసం ఏడుస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటాడు, లేకపోతే బాధపడుతూ ఉంటారు, నాకు తెలుసు నా పర్సన్కి నేనంటే ఇష్టం అని వాళ్ళు మీ గురించి అనుకుంటున్నారు. ఇంకోటి వాళ్ళకి మీ ప్రేమ కావాలి, ఎందుకంటే వాళ్ళు వాళ్ళని మీరు చాలా బాగా చూసుకున్నారు ఇక్కడ చెప్పాలంటే. అంటే వాళ్ళకి కావాల్సింది తిండి విషయంలో పెట్టడం కానీ, మనీ విషయంలో ఇవ్వడం కానీ, అండ్ ప్రేమగా చూసుకోవడం కానీ, ఫిజికల్ సపోర్ట్ కానీ, వీటిలో ఏదో ఒకటి మీరు చేసుంటారు కదా. ఫిజికల్ సపోర్ట్ కానీ, మనీ సపోర్ట్ కానీ, ప్రేమ కానీ, కేరింగ్ కానీ, లవ్గా చూసుకోవడం కానీ, ఏదైనా సరే ఎమోషనల్గా వాళ్ళని బాగా చూసుకొని ఉంటారు కదా, అది వాళ్ళు మిస్ అవుతున్నారు మీ నుంచి. సో అదే వాళ్ళు కావాలనుకుంటున్నారు. సో మీ పర్సన్కి మీ మీద చాలా ప్యాషన్ ఉందండి. వాళ్ళు అందుకే మీ దగ్గరికి ఏంటంటే త్వరగా రావాలి అని అయితే డిసైడ్ అవుతున్నారు. సో త్వరగా వస్తారా లేట్గా వస్తారా అనే కంటే పక్కా రావాలి అని అయితే అనుకుంటున్నారు. అండ్ ఈ సపరేషన్ ఏదైతే ఈ టవర్ మూమెంట్ వచ్చిందో, ఈ టవర్ మూమెంట్ పోవాలి అంట మీ పర్సన్కి. సో టవర్ మూమెంట్ తెచ్చింది వాళ్ళే అయి ఉండొచ్చు, లేదా మీరిద్దరే గొడవలు ఆడుకొని మీరే తెచ్చి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీయో థర్డ్ పార్టీయో మీ మధ్య ఇష్యూసో ట్రస్ట్ ఇష్యూసో ఏమైనా అయి ఉండొచ్చు. సో సపరేషన్ ఎవరైనా తేనివ్వండి, కానీ ఇప్పుడు కలవాలనే ఇంటెన్షన్ అయితే కనిపిస్తుంది మీ పర్సన్కి. సో టైం త్వరగా మూవ్ అవ్వాలి అంట, మీతో కలవాలని అయితే మీ పర్సన్ కనిపిస్తుంది. సో మంచి ఒక టైం కోసం చూస్తున్నారండి. మరి జూన్లో వద్దాం అనుకుంటున్నారో, జూలైలో వద్దాం అనుకుంటున్నారో, సో ఎప్పుడైతే లేకపోతే టూ వీక్స్ అనుకుంటున్నారో, వన్ టూ డేస్ అనుకుంటున్నారో, ఎప్పుడు అనుకుంటున్నారో తెలియదు, కానీ మీ దగ్గరికి రావాలి అనేది ఫిక్స్ అయిపోయారు. సో ఈ సపరేషన్ వాళ్ళకి నచ్చట్లేదు, ఈ డార్క్ సపరేషన్లో వాళ్ళు ఉండలేకపోతున్నారు. సో మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. మీ రిలేషన్ని వదులుకునే ప్రశస్తే మీ పర్సన్కి లేదు, ఉద్దేశాలు అసలే లేవు. మీతో కలిసి ఉండాలనే ఉద్దేశమే ఇక్కడ నాకైతే ఇక్కడ అదే కనిపిస్తుంది. ఓకేనా? సో రియల్లీ పాజిటివ్ ఎనర్జీ ఇది, really positive reading. So claim చేసుకోండి ఎవరైతే చూస్తున్నారో, నిజంగా లక్కీ. ఎందుకంటే చాలా చాలా మీ అందరికి కూడా రిజనెట్ అవ్వాలని, ఇదే జరగాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే రీడింగ్ చాలా పాజిటివ్గా వచ్చింది, మీ పర్సన్ చాలా పాజిటివ్గా ఊహిస్తున్నారు మీ గురించి. సో అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఈ విషయంలో మీ పర్సన్ మీకు ఇవ్వలేకపోతున్నారు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీకు ప్రియారిటీ ఇవ్వలేక, మీకు సమయానికి టైం ఇవ్వలేక, కేర్ ఇవ్వలేక, సో టమ సమయానికి మీకు ఎక్కువ టైం ఇవ్వలేక, మీతో స్పెండ్ చేయలేక ఈ గొడవలు. అంటే మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీయో మీ ఫ్యామిలీయో లేకపోతే మీ ఇద్దరి మధ్య ఇష్యూస్ వాటి వల్ల కూడా సపరేషన్. సో ఏదేమైనా మీ పర్సన్కి మనసులో మీ మీకున్న స్థానం అలాగే ఉంది, ఇంకా పోలేదండి, మళ్ళీ మీతో కలవాలనుకుంటున్నారు. ఓకేనా? సో మీ మధ్య ఉన్న గొడవల్ని దూరం చేసుకోండి, మీరు కలవండి. అండ్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని ఒకవేళ కాంప్రమైజ్కి వస్తే కనుక, ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ పాజిటివ్గానే థింక్ చేస్తున్నారు.
సో వాళ్ళు చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళైతే వాళ్ళ ఫ్యామిలీకి సమాధానం చెప్పాలా, వాళ్ళ ఫ్యామిలీని ఎలా కన్విన్స్ చేయాలో అర్థం కావట్లేదు. అంటే మ్యారీడ్ వాళ్ళకు కూడా అదే సమస్యలు. వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తుంటే కనుక ఫ్యామిలీ గొడవలు అయితే కనుక ఎవరిని కన్విన్స్ చేయాలో అర్థం కావట్లేదు. రొమాంటిక్ థర్డ్ పర్సనా, ఎక్స్ట్రా రిలేషనా, లేకపోతే ఫ్యామిలీయా, పేరెంట్సా, మరి మీ మధ్య ఉన్న గొడవల వల్ల మిమ్మల్ని ఎవరిని కన్విన్స్ చేయాలి, ఎవరిని ఎవరు కన్విన్స్ అవుతారు, ఈ గొడవలు ఎలా పోతాయో వాళ్ళకి అర్థం కావట్లేదు. బట్ ఏదో ఒకటి సార్ట్అవుట్ చేయాలి. మనశ్శాంతి లేదు మీ పర్సన్కి కానీ మీకు కానీ, మ్యారీడ్ వాళ్ళైనా అన్మ్యారీడ్ వాళ్ళైనా, ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా. సో ఈ గొడవలు, కొంతమంది ఇన్వాల్వ్మెంటు, ఇలాంటి ఇష్యూస్ అనేవి బాగా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా సరి చేసుకొని మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారండి డెఫినెట్గా. సో మీతో కలిసి సమయాన్ని గడపాలి, బయటకు తిరగాలి. మీరు మీ పర్సన్ కనుక బైక్ మీదలో, కార్లోనో అట్లా బయటికి ఎక్కడైనా వెళ్ళడమో తిరగడమో అలాంటివి ఏదైనా ఉంటే కనుక అలా మీతో స్పెండ్ చేయాలనుకుంటున్నారు. రొమాంటిక్గా ఎక్కడన్నా కలిసి మీతో సమయాన్ని గడిపితే ఆ విధంగా గడపాలనుకుంటున్నారు. ఏదైనా మీ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలి, రీయూనియన్ చేయాలని అయితే అనుకుంటున్నారండి. డెఫినెట్లీ మీ పర్సన్కి రీయూనియన్ చేయాలని అయితే ఉంది. సో ఇవేమీ చెప్పట్లేదు మీకు, ప్రాబ్లం వచ్చేసి ఇవేమీ చెప్పట్లేదు because కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎందుకు అంటే వాళ్ళు ఫస్ట్ మీకు మీ పర్సన్కి ఫ్యామిలీయో థర్డ్ పార్టీ అడ్డం అడ్డంగా ఉంటే కనుక వాళ్ళని కన్విన్స్ చేయాలి. మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే కనుక వేరే వారి ద్వారా అప్రోచ్ అవ్వాలి. సో సమ్ టైం తీసుకుంటున్నారు. గొడవలే అయితే కనుక కొంచెం సార్ట్ అవుట్ అవ్వాలి, కొంచెం ఆ గొడవని పరిష్కరించుకోవాలి. ఇప్పుడే కదా ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి, సో కొంచెం కూల్ డౌన్ అవ్వాలి, ఆ తర్వాత మీ దగ్గరికి రావాలి. ప్రస్తుతానికైతే కొంచెం గందరగోళంలో ఉన్నారంట. సో తర్వాత ఆలోచించుకొని వాళ్ళు డెఫినెట్గా మీ రిలేషన్ని వర్క్ వర్క్ చేస్తారండి, సక్సెస్ చేస్తారు. మీ రిలేషన్లో కంటిన్యూ చేయడమే మీ పర్సన్ ఉద్దేశం, ఓకేనా? సో మీ ఫీలింగ్స్ చూద్దాం. మీ పర్సన్ పాజిటివ్గా ఉన్నారు, మరి మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు? పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి? మీరైతే మీ పర్సన్ మైండ్ సెట్ అర్థం కాక సైలెంట్గా ఉన్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. వస్తారు వెళ్తారు వాళ్ళు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కొంతమందికి. ఒకవేళ నార్మల్గా అయినా ఎప్పుడు గొడవ పడతారో ఎప్పుడు ఎలా ఉంటారో ఆ మైండ్ సెట్ అర్థం కాదు మీకు. సో అందుకే మీరు కూడా ఏంటంటే అసలు ఈ సిచ్యువేషన్లో అసలు మీరు ఏ స్టెప్ తీసుకోవాలో కూడా మీకు అర్థం కావట్లేదు. మేబీ ఇక్కడ మీరు కూడా చేసి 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 అలసిపోయి ఉంటారండి. వాళ్ళకి వేరే నెంబర్ల నుంచి చేసి, అన్ని నెంబర్ల నుంచి చేసి వాళ్ళు బ్లాక్లో పెట్టి, లేదా మీరు కూడా ప్రతిసారి వాళ్ళ బెతంలాడి దిగి దిగి మీరు కూడా అలసిపోయి ఉంటారు వాళ్ళ బిహేవియర్కి, వాళ్ళ మాటలకి, వాళ్ళు కన్విన్స్ వాళ్ళ వాళ్ళని కన్విన్స్ చేయలేక. ప్రస్తుతానికైతే మీరు అసలు రెస్ట్లో ఉన్నారు, అంటే సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే ఇంకా యాక్షన్ తీసుకుంటే వాళ్ళే తీసుకోవాలి. ఒకటి మరీ ఘోరంగా బతంలాడడం కూడా కరెక్ట్ కాదేమోనని, కొంతమందికి మరీ విసిగించడం ఇంకెందుకులే అని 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 కానీ వాళ్ళే వస్తారు ఇంకా అని అని కూడా మీరు సైలెంట్గా ఉన్నారు. ప్రస్తుతానికైతే కొంత సైలెంట్గా అనిపిస్తుంది. కొందరు మీ పర్సన్ అన్నిట్లో బ్లాక్ చేస్తే కనుక వేరే ఆప్షన్ లేక సైలెంట్గా ఉన్నారు. ఇక మీ పర్సన్ని జోగాడి జోగాడి విసుగుపుట్టి సైలెంట్గా ఉన్నారు. అసలు వాళ్ళ నుంచి యాక్షన్ వస్తుందేమోనని చూసే వాళ్ళు కూడా ఉన్నారు. సో మీ పర్సన్ నుంచి యాక్షన్ రావాలి, అది కూడా కొంతమంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది, గొడవలు కనిపిస్తున్నాయి. అది ఫ్యామిలీ అయినా, థర్డ్ పార్టీ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, మనీ ప్రాబ్లమ్స్ అయినా, వేరే వాళ్ళ ఇష్యూస్ అయినా, గొడవలు ఏదైనా సరే, మూడో వ్యక్తి కానీ మూడో విషయం గురించి కానీ మీకు మీ పర్సన్స్కి మధ్య గొడవలు జరుగుతున్నాయి. సో ఆ ఆ విషయం వల్ల ఏంటంటే మీ ఇద్దరికి కొంత గొడవ అనేది వచ్చింది, సపరేషన్ అనేది కూడా వచ్చింది. సో అదే ఇంకా కంటిన్యూ అవుతుందండి. సో ఆ సార్ట్ అవుట్ అవ్వాలి. మీరు కూడా మనశ్శాంతి లేదు, మనశ్శాంతి లేకుండా ఉన్నారు. అసలు ఇది ఎలా సాల్వ్ అవుతుందో కూడా, ఎలా సార్ట్ అవుట్ చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. సో చాలా భయపడుతున్నారు, సహనం కోల్పోతున్నారు. సో ఏమవుతుందో కూడా అర్థం కావట్లేదు, ఏమని ఏమైపోతుందో అని భయము, అసలు ఈ రిలేషన్ ఉంటుందో పోతుందో అన్న భయాలు కూడా ఉన్నాయి. అసలు ఈ రిలేషన్ నిలబడుతుందా లేదా అనే భయాలు కూడా ఉన్నాయి. అసలు ఈ పర్సన్ వస్తే ఎప్పుడు వస్తారనే భయం కూడా ఉంది. సో ఇక్కడ చూస్తున్న వాళ్ళు ఫీమేల్ అయితే మీ పర్సన్కి, మీ పర్సన్ మేల్ అయితే మీ పర్సన్కి డ్రింక్ కానీ, అదర్ ఉమెన్స్ అడిక్షన్ అంటే మీరు కాకుండా వేరే ఆ అమ్మాయిలతో మాట్లాడటం, అలాంటి ఫ్లట్టింగు అలాంటివి కూడా ఉండి ఉండొచ్చు. డ్రింకింగు, తాగటం, వాగటం అంటే ఎక్కువగా కొట్టటం, అబ్యూజ్ వర్డ్స్ వాడటం అలాంటివి కూడా ఉండి ఉండొచ్చు. అలాంటివి లేకపోతే అండ్ ఈగో, యాటిట్యూడ్, విసిగించడం, దూరంగా ఉండడం, మళ్ళీ ఎప్పటికో రావడం, ఇలాంటి మీరు వద్దన్న పనులు చేయడం, మిమ్మల్ని మీరు ఇబ్బంది పడే పనులు చేయడం అండి. ఒకవేళ మీరే మేలు వాళ్ళే ఫీమేల్ అయితే కనుక మీ పర్సన్కి ఈగో ఎక్కువ, వాళ్ళు చెప్పిందే వినాలి, వాళ్ళు సరి వాళ్ళు వాళ్ళకి ఇష్టమైనప్పుడు మాట్లాడతారు, ఇష్టమైనప్పుడు దూరంగా పెడతారు, అర్థం చేసుకోరు, ఆ విధంగా ఉంటుంటారు. ఓకేనా? అంటే ఈగో యాటిట్యూడ్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళ మాటలే వినాలి, మీరు వాళ్ళు చెప్పిందే మీరు వినాలి, ఆ టైప్ ఆఫ్ అనమాట. సో ఎవరైనా కానీ మీకు కొంచెం ఒక్కోసారి విసిగించే టైప్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే టైప్. సో ఇక్కడ ఏంటి అంటే సో మీ ఇద్దరి మధ్య ఫిజికల్ కనెక్షన్ అనేది చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. సో కమ్యూనికేషన్ కావాలి మీకు. మీ మీరు మీ పర్సన్తో మాట్లాడాలనుకుంటున్నారండి, చాలా స్ట్రాంగ్గా మాట్లాడాలి, మాట్లాడి ఒక నిర్ణయానికి రావాలి. అసలు ఈ రిలేషన్ నిలబడుతుంది. అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్తో మాట్లాడి అసలు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారా లేదా అనేది కావాలి. ఒకవేళ ఇవ్వలేకపోయినా ఇంకా మీ పర్సన్తో మూవ్ అవ్వడం మీకు మీ మీకైతే ఇష్టం ఉండట్లేదు. బట్ మీ పర్సన్ అయితే కమిట్మెంట్ ఇవ్వకపోయినా నీతోనే ఉంటానని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు.
సో మీకు ఏంటంటే మీ పర్సన్ నుంచి ఒక క్లియర్ కమి కమిట్మెంట్ కావాలి. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మ్యారీడ్ వాళ్ళైనా ఏంటంటే ఏదో ఒకటి మీ పర్సన్ నుంచి అసలు క్లియర్గా ఉండాలి. అసలు ఈ రిలేషన్లో ఉండే ఉద్దేశాలు ఉన్నాయా లేదా, కరెక్ట్గా ఉంటారా లేదా అనేది ఒక మాట్లాడాలండి. ఫస్ట్ మీ పర్సన్తో మీరు క్లియర్గా మాట్లాడి వాళ్ళతో మీరు ఎప్పుడు వాళ్ళతో ఉండాలనే ఉద్దేశంలోనే ఉన్నారు అండ్ వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. సో వాళ్ళు పాజిటివ్గానే ఉన్నారు. సో మీరు కూడా వాళ్ళతో ఉండాలి, కాకపోతే క్లియర్గా మాట్లాడాలి. అసలు ఈ రిలేషను ఏంటి, ఎటువైపు వెళ్తుంది అనేది క్లియర్గా మీకు కావాలనుకుంటున్నారు. అది మీ పర్సన్తో మాట్లాడి తేల్చుకోవాలనుకుంటున్నారు. ఓకేనా? సో ఇక్కడ మ్యారిడ్, ఇది డివైన్ లవ్, ఇది డివైన్ బంధం, ఏంజల్స్ మిమ్మల్ని కలిపారు. సో సోల్మేట్ కనెక్షన్ అంటే చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీది soul soul connection, high level soulmates అనమాట. సో సోల్ కనెక్షన్ కాబట్టే మీ పర్సన్ని మీరు ఎంత బాధ పెట్టినా మీ పర్సన్ మీరు ఇంకా మీ పర్సన్ ఆలోచిస్తూ మీ పర్సన్ ఇంకా తలుచుకుంటూ ఆ మనసులోకి ఇంకెవరిని రానియకుండా ఉంటున్నారు. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అంటే మ్యారీడ్ వాళ్ళు, ఎక్స్ట్రా రిలేషన్స్, లవర్స్ అందరూ కనిపిస్తూ ఉన్నారు. ఏదైనా ఒక సోల్ కనెక్షన్ అండి. ఓకేనా? సో ఈ పర్సన్ ఎన్ని తప్పులు చేసినా కూడా క్షమిస్తూ ఉన్నారు మీరు, ఎందుకంటే ఇది ఒక సోల్ కనెక్షన్, ఇది ఒక సోల్ బంధం. అందుకే ఈ పర్సన్ని మీరు మర్చిపోలేకపోతున్నారు. మీరు ఈ పర్సన్ గురించి చాలా డ్రీమ్స్ కంటున్నారు, ఆ డ్రీమ్స్ అన్ని నెరవేరాలని కోరుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటి అంటే మా వైఫ్ అండ్ హస్బెండ్ కూడా దూరం అయిపోయిన వాళ్ళు, దూరంగా ఉన్న వాళ్ళు, డైవర్స్ కేసు పెట్టుకున్న వాళ్ళు, ఆ విధంగా కూడా కనిపిస్తుంది. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీ విషయాలు ఇంట్లో వాళ్ళకి తెలిసి గొడవలు అవ్వడాలు, అన్మ్యారీడ్ వాళ్ళైనా కమిట్మెంట్ కుదరకపోవడాలు, ఈ విధంగా కనిపిస్తుంది. యాక్చువల్గా మీరు హ్యాపీగా కలిసి ఉండాలనుకుంటున్నారు, బట్ కొన్ని సిచ్యువేషన్స్ అనేవి కలవకుండా చేస్తున్నాయి. సో న్యూ బిగినింగ్ కోసం చూస్తున్నారండి డెఫినెట్గా, అంటే మీ పర్సన్కి కూడా అదే ఉంది. సో ఫైనల్గా ఏంటి అంటే మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం అండి, కేరింగ్గా చూసుకునే వాళ్ళు, ప్రేమగా చూసుకునే వాళ్ళు, ఆ పర్సన్కి ఏ అవసరం ఉంటే అది చేసేవాళ్ళండి. అంటే మనీ కూడా ఇవ్వడం కానీ, వాళ్ళకి చక్కగా వండి పెట్టడం విషయంలో కానీ, వాళ్ళని చూసుకునే విషయంలో కానీ, అన్ని విధాలుగా ఈ పర్సన్కి ఫిజికల్గా కానీ మీరు ఈ పర్సన్ని చాలా బాగా చూసుకున్నారు. మీ ఇద్దరి మధ్య చాలా బాండింగ్ ఉంది, చాలా బాగా చూసుకున్నారు. అండ్ ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. సో మీకు ఈ ఈ పర్సన్తో న్యూ బిగినింగ్ చేయాలని అయితే చాలా వెయిట్ చేస్తున్నారండి. ఈ పర్సన్తో న్యూ బిగినింగ్ చేయడం కోసం చాలా ఇన్నోసెంట్గా ఈ పర్సన్ని మీరు నమ్మేశారు. అంటే చాలా చాలా నమ్మారండి ఫస్ట్ ఈ పర్సన్ని, అంటే బ్లైండ్గా నమ్మేశారు. అంటే ఎవరెన్ని చెప్పినా వినకుండా అసలు ఈ పర్సన్ మనకి పర్మనెంట్గా ఉంటారా లేదా అను అని కూడా అనుకోకుండా ఈ పర్సన్కి ఫిజికల్గా కానీ మనీ పరంగా కానీ ఏదంటే అది ఇచ్చేసి ఈ పర్సన్ని బ్లైండ్గా నమ్మేశారు. సో ఈ పర్సన్కి ఎంత మనీ ఇచ్చారో అండ్ ఎంత బాగా చూసుకున్నారో, ఎంతగా వాళ్ళకి కమిట్మెంట్ ఇచ్చేసేసి మిమ్మల్ని మీరు ఇచ్చుకొని వాళ్ళకి, అండ్ ఈ పర్సన్కి మీరు చాలా చాలా ఇన్నోసెంట్గా నమ్మారు, బ్లైండ్గా నమ్మేశారు. ఈ పర్సన్ మీదే ఆశలన్నీ పెట్టుకున్నారండి. చాలా ఇష్టం మీకు ఈ పర్సన్ అంటే. అండ్ మీ పర్సన్ కూడా పాజిటివ్గానే ఉన్నారు. సో not bad, మీరు బాధపడాల్సిన అవసరం లేదు.
సో ఈ పర్సన్ చాలా ఈగో యాటిట్యూడ్ చూపిస్తున్నారు. బట్ ఈ ఇలాంటి ఒక వ్యక్తి మారాలి అని మీరు కోరుకుంటున్నారండి. ఏ ఈ వ్యక్తి ఏంటంటే చాలా రూడ్గా మాట్లాడే వ్యక్తి, అండ్ ప్రేమ ఉన్నా కూడా ఏంటంటే చాలా రూడ్గా మాట్లాడతారు, లేదా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు, మనసులో ప్రేమ చెప్పరు, సైలెంట్గా ఉంటారు, ఏదో సీరియస్గా ఉంటారు. లేకపోతే మాట్లాడినా కూడా ఈ పర్సన్ ఏంటంటే కొంచెం ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటారు. బట్ ఈ పర్సన్ మీకు నచ్చినట్టుగా మారాలి, ఈ పర్సనే కావాలి, బట్ నాకు నచ్చినట్టుగా మారాలి ఈ పర్సన్ అనేది మీరు అనుకుంటున్నారు. మీకు ఇష్టమైన విధంగా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మారాలి, ఈ పర్సన్ నుంచి ఒక క్లారిటీ రావాలి, ఈ పర్సన్ మారతారు, మీ మిమ్మల్ని బాగా చూసుకుంటారు, లైఫ్లో మారతారేమోనన్న కాన్ఫిడెంట్ అన్న నమ్మకం కూడా మీకు ఉందండి. సో ఏంటి అంటే ఈ పర్సన్ మారాలి, చేంజ్ అవ్వాలి, చేంజ్ అవుతారు అనే నమ్మకం కూడా మీకు ఉంది. సో ఈ పర్సన్ ఒకటే మీరు అనుకుంటున్నారండి, ఈ పర్సన్ కరెక్ట్గా రిలేషన్లో ఉంటే, టైము, కేరు ఇవన్నీ ఇస్తే ఈ రిలేషన్లో ఉందాం, లేదా మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారండి. ఫైనల్లీ ఒకటే ఆన్సర్, ఈ పర్సన్ మీకు మీకు నచ్చిన విధంగా ఈ పర్సన్ ఉంటే ఈ పర్సన్తో లైఫ్ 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 స్టార్ట్ చేద్దాం, లైఫ్ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారు, రిలేషన్ని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారు. అదర్వైజ్ ఈ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వకపోయినా, కమిటెడ్గా ఉండకపోయినా, టైం ఇవ్వకపోయినా, కేర్ ఇవ్వకపోయినా, ప్రేమ ఇవ్వకపోయినా, మీకు నచ్చిన విధంగా ఈ పర్సన్ మీకు ఉండకపోతే మాత్రం ఫైనల్గా మూవ్ ఆన్ అయిపోదాం అనేది డిసైడ్ అవుతున్నారు. అండ్ మూవ్ ఆన్ అయిపోవాలి అదే ఫైనల్ కాదు, ఈ పర్సన్ మారితే, మీకు నచ్చినట్టుగా మారితే ఈ పర్సన్తో రిలేషన్ లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. ఈ పర్సన్ని వదులుకోవాలని మీకు లేదు, బట్ ఈ పర్సన్ మారాలి, కరెక్ట్గా ఉంటే ఈ పర్సన్తో ఉండాలనుకుంటున్నారు. అదర్వైజ్ ఈ పర్సన్ ఇలాంటిదే చేస్తే కనుక కమిట్మెంట్ ఇవ్వకుండా కరెక్ట్గా లేకపోతే అప్పుడు మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు. ఓకే, గుడ్ డిసిషన్ తీసుకున్నారు. అండ్ మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వస్తారండి. సో చూద్దాం ఫైనల్గా. చూడండి, తీయకుండానే మంచి మంచి కార్డ్స్ పడ్డాయి. ఎవరైతే స్టక్లో ఉన్నారో న్యూ బిగినింగ్స్ అవుతున్నాయని మనకి ఏంజల్స్ ఇండైరెక్ట్గా చెప్పేశారు తీయకుండానే. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? చూడండి, అదే కార్డు వచ్చి చూసారా? నేను మళ్ళీ మిక్స్ చేసి తీసినా కూడా అవే వచ్చేసి చెప్పాను కదా నేను ఏంజల్స్ మాట్లాడుతున్నారని. సో ఎవరైతే దీర్ఘంగా ఆలోచిస్తున్నారో ఈ రిలేషన్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతుంది. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, డెఫినెట్లీ న్యూ బిగినింగ్ ఉంది, ఎంజాయ్మెంట్ ఉంది. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ మధ్య ఏ గొడవలైనా సో మళ్ళీ కలుసుకునే సిచ్యువేషన్స్ వస్తాయి. సో మీరు మీ పర్సన్తో చాలా సాఫ్ట్గా మాట్లాడండి, క్లియర్గా మాట్లాడండి. సో గొడవని పెంచుకోగాకండి. ఓకేనా? సో వాళ్ళని కన్విన్స్ చేసే విధంగా మాట్లాడండి. సో మంచినే మేనిఫెస్ట్ చేయండి, మీ పర్సన్ ప్రేమగా మీకు దగ్గర అవుతున్నట్టుగా మేనిఫెస్ట్ చేయండి. ఓకేనా? సో రీయూనియన్ ఉంది, సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి, పాజిటివ్ ఎనర్జీస్ మీకు పాస్ అవుతాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ప్రతి వీడియో మీకు వస్తుంది నేను పోస్ట్ చేయగానే. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.